అందరికీ నమస్తే అండి. SR7TV face to face కార్యక్రమానికి స్వాగతం. This is Kondalarao Swarasri. ఈరోజు మన ప్రముఖుల్లో సీనియర్ గాయకులు, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, ఆధ్యాత్మిక దైనందిన జీవితంలో ఎంతగానో పురోగతి చెందిన వ్యక్తితోటి మనకి ఈరోజు ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఈరోజు కుప్ప శ్రీనివాస్ మూర్తి గారి ఇంటికి వచ్చామండి.
నేను, నా శ్రీమతి, నా కుటుంబం అన్నమాట. నా పేరు కుప్ప శ్రీనివాస్ మూర్తి, నా శ్రీమతి పేరు భరణి. మేమిద్దరం, నేను ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో 33 సంవత్సరాలు పనిచేశాను, HCL info సిస్టమ్స్లో, తర్వాత సాగర్ సిమెంట్స్లో పనిచేశాను. నా శ్రీమతి 30 సంవత్సరాలు ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో, చైతన్య హై స్కూల్లో 30 సంవత్సరాలు English faculty head of the ఇన్స్టిట్యూషన్గా పనిచేసింది. నా సొంత ఊరు విజయవాడ అన్నమాట. నేను పుట్టింది విజయవాడ, చదువుకున్నదంతా విద్య అభ్యసించింది మెడ్రాస్లో. మద్రాస్ యూనివర్సిటీలో డిగ్రీ తీసుకున్నాను, బీకామ్ చదివాను నేను. తర్వాత నేను ఉంటున్నది ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉంటున్నాను అనమాట. ఈరోజు మా ఇంటికి SR7 channel నుంచి మన డాక్టర్ కొండలరావు గారు వచ్చారు. ఫేస్ టు ఫేస్ ముఖాముఖి ఇంటర్వ్యూ జరుగుతుంది మా ఇంట్లో. నేను నా శ్రీమతితో ముఖాముఖి ఇంటర్వ్యూ జరుగుతుంది.
శ్రీనివాస్ సార్, మీ కుటుంబ నేపథ్యం గురించి కొద్దిగా చెప్తారా?
మా నాన్నగారి పేరు స్వర్గీయులు కీర్తిశేషులు కుప్ప రామకృష్ణ శాస్త్రి గారు. నా తల్లి మాతృదేవత కుప్ప జగదీశ్వరి స్వర్గస్థులయ్యారు ఇద్దరు. 2015లో మా నాన్నగారు, 2021లో మా తల్లిగారు స్వర్గస్థులయ్యారనమాట, కాలం చేశారు. వాళ్ళిద్దరూ నిండు నూరేళ్లు, టుడే I can say 90-91 సంవత్సరాలు బతికారు వాళ్ళిద్దరూ. చాలా చాలా అన్యోన్య దాంపత్యం చేసుకొని వాళ్ళు చాలా దైనందిన జీవితంలో బ్రతికి తేలిన ఒక సామాన్యమైన బీద కుటుంబీకుల నుంచి పైకి వచ్చిన వాడిని నేను. అట్లాంటి వ్యక్తిత్వం దగ్గర ఉన్నవాడిని నేను, వాళ్ళ దగ్గర పెరిగిన వాడిని, విద్య అభ్యసించుకొని చేశాను అన్నమాట.
మీ అన్నదమ్ములు, అక్క చెల్లెల గురించి.
మేము మా అమ్మ నాన్నగారికి నేను 6 సంతానం అనమాట. నేను దాంట్లో నాలుగో వాడిని. నా పైన ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్కయ్య ఉంది, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు ఉన్నారు. నాకు అందరూ ఉన్నారనమాట. ఇద్దరు అన్నయ్యలు, ఒక అన్నయ్య పెద్ద అన్నయ్య USAలో ఉంటారు, శాన్ హోస్లో. చిన్నన్నయ్య రిటైర్ అయిపోయారు. ఆయన ఒక పెద్ద కంపెనీకి డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఇక్కడ సరూర్ నగర్లో, హైదరాబాద్లో నివాసి. మా అక్కయ్య బెంగళూరులో ఉంటారనమాట. మా బావగారు ఒక పెద్ద వీణా విద్వాన్ అనమాట. ఆమెకి ఇద్దరు కొడుకులు, వాళ్ళిద్దరు బెంగళూరులో సెటిల్ అయిపోయారు. ఇంకా నా తమ్ముడు దానికి వస్తే మా తమ్ముడు యుఎస్ఏ లాస్ ఏంజల్స్ లో పనిచేస్తాడు. ఆయన ఒక డైరెక్టర్ గా పనిచేస్తాడు అనమాట హుండై క్యాపిటల్లో. చెల్లెలు SBIలో పనిచేస్తుంది ఇక్కడే కోటి బ్రాంచ్ లో. She a desk officer in SBI. చిన్నబాబు గారు LICలో డెవలప్మెంట్ ఆఫీసర్. ఇది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
సార్, ఈ సంగీత విభాగ కార్యక్రమాల్లో ఎన్నో ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈ సంగీతం నేర్చుకోవడానికి, పార్టిసిపేట్ చేయడానికి ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా మీకు, మీ గురువు గారిలో?
నాకు నా శ్రీమతి ఫస్ట్ ఇన్స్పిరేటర్ అండి. For every successful men there exist a successful women అంటారు, ఒక సామెత ఉంది. అది ఎవరో కాదు, నా శ్రీమతే దానికి ముఖ్య కారకురాలు, శ్రీమతి భరణి. చాలా చాలా సంతోషం. నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతూ ఉంటాను ఎప్పుడు నేను స్టేజ్ మీద ఎక్కినా గానీ. నా శ్రీమతి ఒక బ్యాక్ బోన్ లాగా, ఒక వెన్నెముక లాగా ఉండి నన్ను చాలా ఎంకరేజ్మెంట్ తీసుకొచ్చిన వ్యక్తి అనమాట. అంత మంచి వ్యక్తిత్వం గల మనిషి. చాలా సంతోషం నాకు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటా ఎప్పుడు నేను స్టేజ్ ఎక్కినా గానీ. నేను ముఖ్య కారకురాలు నా శ్రీమతిని చెప్పుకోవడం గర్వకారణంగా చెప్పుకుంటున్నాను. చాలా సంతోషం. ఇది ఒక మంచి ఘట్టం నా లైఫ్ టైంలో.
నా పేరు ఎస్ భరణి. అండ్ మా ఫాదరు, మదరు, మా ఫాదర్ పేరు వచ్చి ఎస్ శ్రీనివాసన్, ఆయన లేట్ ఎస్ శ్రీనివాసన్. మా mother S Kasturi, retired from government school టీచర్గా రిటైర్ అయ్యారు, ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. ఇప్పుడు now she is 89 years. And మేము నలుగురు సిస్టర్స్. పెద్దక్క వచ్చి బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయింది. అండ్ మా పెద్ద బాబు గారు వచ్చి ఇస్రోలో రిటైర్ అయ్యారు, ప్రైవేట్ మంచి కంపెనీలో మంచి పొజిషన్లో ఉన్నారు. అండ్ తర్వాత మా రెండో అక్క వచ్చి బిఎస్ఎన్ఎల్, ఇప్పుడు స్టేట్స్కి వెళ్ళిందనమాట వాళ్ళ కొడుకుని చూసుకోవడానికి. రెండో బావగారు వచ్చి అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు డిఆర్డిఎల్లో. అండ్ నేను మూడు, మీకు ఆల్రెడీ ఇంట్రడక్షన్ అయిపోయింది. నాలుగో సిస్టర్ రిలయన్స్లో వర్క్ చేసి రిటైర్ అయ్యారు. అంతే అండి మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
ఓకే, మీ సంగీత నేపథ్యం గురించి అడుగుతున్నాను. మూర్తి సార్, మీ ఈ సంగీత నేపథ్యం గురించి రెండు విషయాలు మాట్లాడతారా?
శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను నా గురువు గారు శ్రీ ఏడిద బాలసుబ్రహ్మణ్యేశ్వర శర్మ గారి దగ్గర నేను సంగీతం నేర్చుకుంటున్నాను. కీబోర్డ్ కూడా ప్లే చేస్తాను నేను. మంచి మంచి సంగీత డివోషనల్ సాంగ్స్, అమ్మవారి పాటలు, వెంకటేశ్వర స్వామి పాటలు, భక్తి గీతాలు, ఘంటసాల కృతులు, అన్నమాచార్య కీర్తనలు, వీటన్నిటిలో మంచి ఆరితేరిన దిట్టని నేను అని నేను చెప్తున్నాను. లాస్ట్ 4 ఇయర్స్గా నేను సంగీతంలో ప్రావీణ్యతని సంపాదించుకోవాలని, గట్టి పునాది వేసుకోవాలని నా చిరకాల ఆకాంక్ష. దీంట్లో ఇంకా ఎన్నెన్నో మరి ఎన్నెన్నో మంచి మంచి అవకాశాలని సంపాదించుకోవాలని నాకు చాలా చాలా కుతూహలంతో ఉన్నానన్నమాట. నేను ఇప్పటి వరకు రవీంద్ర భారతిలో, త్యాగరాయ గాన సభలో నేను ఒక రెగ్యులర్ టీమ్ మెంబర్ని. ఒక 10 సంవత్సరాల్లో నేను రెగ్యులర్ లైఫ్ టైం మెంబర్గా ఉన్నాను. నేను ఇప్పుడు రవీంద్ర భారతిలో కూడా లైవ్ కన్సర్ట్స్ ఇచ్చాను. చాలా చాలా మెచ్చుకొని చాలా నాకు మంచి మంచి అవార్డులు కూడా వచ్చినాయి. మన SR7 TV channel వాళ్ళు ముఖాముఖి ఫేస్ ఇంటర్వ్యూలో మీకు అన్ని నా అవార్డ్స్ పట్టికల గురించి వాళ్ళు వీడియో క్యాప్చరింగ్ చేయడం జరిగింది. చాలా చాలా మా ఇంట్లో పెట్టినవి వీడియోలన్నీ తీసుకున్నారనమాట ఈ రోజున. చాలా చాలా కృతజ్ఞతలు మన కొండలరావు, డాక్టర్ కొండలరావు గారికి స్పెషల్ thanks. చాలా చాలా కృతజ్ఞతలు, చాలా ధన్యవాదాలు మన మనోహరికి కూడా.
నమస్కారం అండి. నమస్కారం.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
మ్యూట్ చేసి పెట్టుకోండి, మ్యూట్ చేసుకోండి. ఇంకా ఏమన్నా సాధించిన గురించి అడగండి. మీకు ఏమన్నా ఇంకా ఏమన్నా ఉంటే చెప్పండి, నేను అడగడానికి ఈజీగా ఉంటుంది.
Life journey, life journey.
ఏమన్నా ఎప్పుడు చేసుకున్నారు, ఏంది అది కూడా మనం.
సార్, ఈ సంగీత విభాగ కార్యక్రమాల్లో ఎన్నో ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈ సంగీతం నేర్చుకోవడానికి, పార్టిసిపేట్ చేయడానికి ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా మీకు, మీ గురువు గారిలో?
నాకు నా శ్రీమతి ఫస్ట్ ఇన్స్పిరేటర్ అండి. For every successful men there exist a successful women అంటారు, ఒక సామెత ఉంది. అది ఎవరో కాదు, నా శ్రీమతే దానికి ముఖ్య కారకురాలు, శ్రీమతి భరణి. చాలా చాలా సంతోషం. నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతూ ఉంటాను ఎప్పుడు నేను స్టేజ్ మీద ఎక్కినా గానీ. నా శ్రీమతి ఒక బ్యాక్ బోన్ లాగా, ఒక వెన్నెముక లాగా ఉండి నన్ను చాలా ఎంకరేజ్మెంట్ తీసుకొచ్చిన వ్యక్తి అన్నమాట. అంత మంచి వ్యక్తిత్వం గల మనిషి. చాలా సంతోషం నాకు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటా ఎప్పుడు నేను స్టేజ్ ఎక్కినా గానీ. నేను ముఖ్య కారకురాలు నా శ్రీమతిని చెప్పుకోవడం గర్వకారణంగా చెప్పుకుంటున్నాను. చాలా సంతోషం. ఇది ఒక మంచి ఘట్టం నా లైఫ్ టైంలో.
నేను నా శ్రీమతి భరణి ఇద్దరం కలిసి కాశీవాసం చేశాము 15 రోజుల పాటు వారణాసిలో పుణ్యక్షేత్రంలో. కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి మందిరంలో 15 రోజుల పాటు కాశీవాసం చేశాము, ముక్తి చెందామన్నమాట. అక్కడ అయోధ్యకు కూడా వెళ్ళటం జరిగింది. నైమిషారణ్యంలో కూడా మేము దర్శనం చేసుకున్నాము. అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేశాము. చాలా చాలా సంతోషమైన ఘట్టం అది మాకు. ఈ కాశీవాసంలో నేను వారణాసిలో ఉన్నప్పుడు ఆ టెంపుల్లో, ఆ మందిరంలో ఒక మంచి భాగ్యం కలిగింది నాకు. ఆ భాగ్యంలో నేను ఒక మంచి దేవుడి పాట పాడాను. వాళ్ళందరూ మంత్రముగ్ధులై నన్ను చాలా అభినందనలు అందుకున్నాను ఆ టైంలో.
సార్, ఆ పాటను ఒక్కసారి మా ప్రేక్షకులు వినిపిస్తారా?
అలాగే, డెఫినెట్గా ఆ పాటని మీ అందరి కోసం ఇప్పుడు నేను పాడుతున్నాను. హే చంద్రచూడ మదనాంతకా శూలపాణే స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో, హే పార్వతీ హృదయ వల్లభా చంద్రమౌళే భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప, నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ భవ వేదసారా సదా నిర్వికారా, భవ వేదసారా సదా నిర్వికారా, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా, నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ సదా సుప్రకాశ మహాపాపనాశ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
చాలా చక్కగా ఆలపించారు సార్.
ఓం నమః శివాయ.
నిజంగా మీరు పాడుతుంటే ఆ దేవదేవుడైనటువంటి ఆ శంకరుని ఆశీస్సులు మన మీద ఇలానే కురుస్తున్నట్టు ఆ గూస్ బంప్స్ ఆల్రెడీ బాడీలో నుంచి ఆ వైబ్రేషన్స్ అయితే వస్తున్నాయి.
చాలా సంతోషం అండి Doctor Kondalarao గారు అండ్ Manohar, చాలా చాలా సంతోషం ఈరోజు మా ఇంటికి విచ్చేసినందుకు మీకు స్పెషల్ గా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
Thank you sir. Thank you
చాలా చాలా మీకు రుణపడి ఉంటాను నేను.
sir.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం అండి, చాలా సంతోషం మీకు, చాలా సంతోషం.
మేము మీకు రుణపడి ఉండాలి. ఇంత పెద్ద పెద్ద వ్యక్తులు, ఇంత మంచి మనస్సు కలిగిన వాళ్ళు, మంచి ఆధ్యాత్మిక హృదయం కలిగిన గొప్ప వ్యక్తుల్ని మేము ఫేస్ టు ఫేస్ కార్యక్రమంలో కలుసుకున్నందుకు చాలా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్ మీకు.
ఇంత ఆప్యాయతగా
నిజంగా మా జన్మ ధన్యమైనట్టే.
చాలా సంతోషం.
ఎక్కడెక్కడో ఎన్నెన్నో తీర్థయాత్రలు చేసి అలాంటి ఫలపుణ్యాలు సంపాదించుకున్న మీతోటి మేము ఈ రోజు కావడం చాలా ఆనందంగా ఉంది, సంతోషకరంగా ఉంది sir. Thank you very much.
మీరు ఇంత ఆప్యాయత చూపుతున్నందుకు చివరిసారిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు నా తరపున, నా శ్రీమతి భరణి తరపున చాలా చాలా thanks అండి.
Thank you sir. Thank you very much sir. వస్తారు.
మీ అందరి కోసం. స స స రి ద స రి రి గ స స స స రి ద స రి రి గ రి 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 స స రి గ the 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 రి గ రి స స స స స రి ద స రి రి గ స స స స రి ద స రి రి గ రి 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 స స రి గ the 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 రి రి గ రి స స. Thank you.